రెండు పంటలు పండే భూములకు గ్రీన్ఫీల్డ్ జాతీయ రహదారి కోసం తక్కువ ధరకే రైతుల నుంచి భూములను లాక్కోవడాన్ని నిరసిస్తూ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని జిల్లా కలెక్టరేట్ ఎదుట ఆందోళన చేపట్టారు. అనంతరం భూ నిర్వాసితులు జిల్లా కలెక్టర్ అద్వైత్ కుమార్ సింగ్ కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా భూ నిర్వాసిత మహిళా రైతు లక్ష్మి మాట్లాడుతూ గ్రీన్ఫీల్డ్ హైవే కోసం పొరుగు జిల్లాలు ఖమ్మం, వరంగల్ బాధిత రైతులకు ఎకరా భూమికి ఇరవై ఐదు లక్షల రూపాయల పరిహారం అందిస్తుంటే ఈ జిల్లాకు చెందిన బాధిత రైతులకు ఎకరానికి పన్నెండు లక్షల రూపాయల పరిహారం ఇవ్వటం ఏమిటని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ భూముల విలువలో ముప్పై లక్షల రూపాయల ధర పలుకుతుంటే పన్నెండు లక్షల రూపాయల పరిహారం ఇస్తామని అధికారులు చెప్పడం దుర్మార్గమన్నారు.
దయచేసి మీరందరూ కూడా గ్రీన్ ఫీల్డ్ హైవే రేట్స్ పెంచాలి. ఇరవై ఐదు నుండి ముప్పై లక్షల రూపాయలు ఇవ్వాలి. ఇరవై ఐదు నుండి ముప్పై లక్షల రూపాయలు ఎకరా ఒకటికి ఇరవై ఐదు నుండి ముప్పై లక్షల రూపాయలు ఇవ్వాలి. పైపు లైన్ బోర్లు పోయినటువంటి వాళ్ళందరూ కూడా నష్టపరిహారం పూర్తి కట్టించాలి.
భూముల విలువ ఇవ్వాలి ఇవ్వాలి.
మార్కెట్ రేటు ప్రకారం ప్రైవేట్ వ్యవస్థ ఉన్నటువంటి ఎకరా ఒకటికి ధర ముప్పై నుండి నలభై లక్షల రూపాయలు ఉన్నటువంటి నష్టపరిహారం నలభై లక్షల రూపాయలు ప్రైవేటు ఉన్నటువంటి రేటు ఏదైతే ఉందో ఆ రేటు కట్టించాలి.
మళ్ళీ చెప్పు.
చిన్నది మా పర్వతగిరి మానుకోట మండలం, ఇది
మాకు పర్వత పర్వతగిరి
ఉం.
ఉన్నటువంటి మా భూమి నష్టం.
మానుకోట మండలం. మేము ఇరవై ఐదు లక్షలు పెట్టి భూమి కొన్నాము. భూమి పోతున్నాయి సారు, మా బావులు పోతున్నాయి, అవి పైపులు పోతున్నాయి. మాకు చెప్పకుండా డబ్బులు పెడతా అంటే ఎట్లా సార్? మా బతుకు తేరే పోతుంది, మా పిల్లల జల్లలు బతికే పరిస్థితి పోతుంది. మేము బతికేందుకు సార్? మాకే ఉద్యోగం ఉందా? మాకేం సద్దు ఉందా? మాకేం సాతరాలు ఉందా? మాకు ఏది లేకుండా పరిస్థితి గౌరవంగా ఉంది మాది సార్.
ఏం పోతుంది అమ్మ?
భూమి పోతున్నాయి, బావులు పోతున్నాయి, అవి పైపులు పోతున్నాయి.
ఎందుకు పోతుంది? ఎందుకు పోతుంది?
ఆ రోడ్డు కింద
ఏ రోడ్డు పోయే
ఐ భూమి రోడ్డు కింద పోతున్నాయి అంట. ఎట్లా సార్ మా పరిస్థితి?
మాకు న్యాయం కావాలని చెప్పు.
మాకు న్యాయం జరగాలి.
మాకు ఏదైనా న్యాయం జరగాలి.
కరెక్ట్.
గ్రీన్ఫీల్డ్ రోడ్డు రైతు బాధితులు ఇక్కడికి రావడం జరిగింది. పది పదిహేను ఊర్ల రైతులు ఇక్కడికి రావడం జరిగింది. ఈ రైతు బాధితులంతా కనీసం ప్రైవేట్ మార్కెట్ పరంగా పైసలు వచ్చినా సరే, కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి కట్టుబడైనా ప్రైవేట్ పరంగా పైసలు వచ్చినా కూడా సంతోషపడే విధంగా లేదు. మరీ దారుణంగా ఎకరానికి ఒక పన్నెండు పదమూడు లక్షల చొప్పున నష్టపరిహారం వేయడం జరుగుతుంది. దీనివల్ల రైతులు అసలు ఆత్మహత్య చేసే పరిస్థితి పరిస్థితి ఏర్పడుతుంది. దీని విషయాన్ని జిల్లా కలెక్టర్ గారికి విన్నవించుకోవడం జరుగుతానికి పది పదిహేను ఊళ్ళ రైతులందరూ ఇక్కడికి రావడం జరిగింది. దీన్ని మా మన జిల్లా కలెక్టర్ గారు దయచేసి సరైన సమగ్ర విచారణ చేపట్టి, మొన్న ఒక వారం రోజుల క్రితం మేము దరఖాస్తు ఇచ్చిపోయినాం. ఇంతవరకు దాని మీద సమాచారం ఇంతవరకు మనకు ఎటువంటి సమాచారం ఇవ్వలేదు. దయచేసి ఈ రోజైనా ఈ పది పదిహేను వందల వేల రైతుల మంది రైతులు వచ్చిళ్ళు. దీన్ని సమగ్ర విచారణ చేపట్టి దాన్ని పూర్తి సమాచారం ఇవ్వాల్సిందిగా కలెక్టర్ గారిని విన్నవించడం జరుగుతుంది.
జిల్లా కలెక్టర్ మహబూబాబాద్ గారికి గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు ఉన్నట్టు మహారాష్ట్ర టు తెలంగాణ టు మన అమరావతి ఆంధ్రాకు పోయే రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డు నూట యాభై ఫీట్ వెడల్పుతోని పోయేటువంటి రోడ్డు రైతులకు ఉన్నటువంటిది మహబూబాబాద్ జిల్లాలో మనకు పన్నెండు లక్షల రూపాయల నుండి పదమూడు లక్షల రూపాయలకి ఎకరం ఒకటి నష్టపరిహారం కట్టిస్తున్నారు. అదే పక్క జిల్లాలో జరిగేటువంటి ఈ గ్రీన్ఫీల్డ్ హైవేకి నష్టం జరిగేటువంటి రైతాంగానికి ఒక ఎకరానికి ఒకటికి ఇరవై ఐదు నుండి ముప్పై ఒక లక్షల రూపాయలు ఇస్తూ ఉన్నారు. అటువంటి డబ్బులు ఏదైతే ఇచ్చేటువంటి అమౌంట్ ఏదైతే ఉందో మా మన మహబూబాబాద్ జిల్లాలో తప్పిస్తాను కాబట్టి పెద్దలు మన జిల్లా కలెక్టర్ గారు అయితేంది, స్థానిక ఎమ్మెల్యే అయితేంది, ఎంపీ గారు అయితే కవితమ్మ గారు అయితేంది, వీళ్ళందరూ దాని మీద చర్య తీసుకుని రైతులందరికీ కూడా న్యాయం జరిగే విధానంగా చేస్తే బాగుంటుందని ఉద్దేశించిన మా రైతు సోదరులందరూ కూడా ఈ మహబూబాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి మండలాల సంబంధంగా గ్రామాలకు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రావడం జరిగింది. కలెక్టర్ గారికి మెమోరాండం కూడా ఇవ్వడం జరుగుతుంది, ఇచ్చేసాము. గతంలో కూడా పోయిన వారం సోమవారం కూడా ఇవ్వడం జరిగింది. దాని మీద ఇంతవరకు యాక్షన్ తీసుకోలేదు. అందులో భాగంగా ఏంటంటే రైతులకు పోయేటువంటి ఎకరం భూమి నష్టపోయేటువంటి రైతులకు వచ్చే అమౌంట్ దానికన్నా పోయే భూమి ఎక్కువ పోతుంది, డబ్బులు తక్కువ వస్తుంది. పట్టేదారు ఎవరైతే ఉన్నారో పట్టేదారి పేరు మీద భూములు డబ్బులు వెళ్ళిపోతున్నాయి తప్ప కాస్తుదారికి ఉన్నటువంటి డబ్బులు రావడం లేదు. కొంతమంది రైతులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు, చేస్తూ ఉన్నారు. అటువంటి రైతాంగానికి ఏదైతే నష్టం జరిగేటువంటి దాన్ని ఎవరైతే కాస్తున్నారో రెవెన్యూ పరంగా ఎంఆర్ఓ గారు కావచ్చు, ఆర్డీఓ గారు కావచ్చు, ఇంకెవరో సర్వేయర్ గారు కావచ్చు, ఎవరైనా కానీ నష్టపోయే రైతు ఎవరైతే ఫీల్డ్ మీద ఉన్నారో వాళ్ళకు సర్వే చేసి వాళ్ళకే ఆ డబ్బు చెందాలి తప్ప ఇంకోరికి ఎవరు అమ్ముకొని పోయి గతంలో ఉన్నటువంటి వాళ్ళకు చెక్కులు పంపినట్టయితే రికవరీ చేయడం గవర్నమెంట్ పరంగా మీకు నష్టం, ఇటు ప్రజలకు నష్టం. కాబట్టి దయచేసి కలెక్టర్ గారు దీని మీద చొరవ తీసుకోవాలి. అదేవిధంగా పండ్ల మొక్కలు కానీ, బావులు కానీ, బోర్లు కానీ, పైప్ లైన్ కానీ చాలా నష్టపోయేటువంటి రైతులు చాలామంది నష్టపోతున్నారు. అటువంటి దాని మీద కూడా కొంతమంది రైతుల పేరు రాయలేదు, అది కొంతమంది పేరు రాయలేదు. నష్టపోయే రైతులకు ఏదైతే ఉందో వన్ బై ఫోర్త్ ఆడ పావుల నష్టం జరిగితే రూపాయి ఉందో కట్టేయాలి, పది లక్షల నష్టం జరిగితే ఎక్కువ కట్టేయాలి. ఆ ప్రయత్నంలో భాగంగా కలెక్టర్ గారు వాళ్ళందరికీ కూడా నష్టం జరగకుండా చూసి మొత్తం మీద అవసరం ఉంటే ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేసి పక్క జిల్లాలో ఏదైతే రేట్స్ ఏదైతే ఇస్తారో అదే రేటు ప్రకారంగా మన మహబూబాబాద్ జిల్లా కూడా అమౌంట్ అందరికీ కూడా నష్టం జరగకుండా చేయాలని చెప్పి, అందులో భాగంగా ఇంకోటి ఏంటంటే ఒక రైతు బిడ్డకు ఉన్నటువంటి ఎకరం రెండు ఎకరాల భూమి కూడా కంప్లీట్గా పోతుంది. వాని భార్య పిల్లలందరూ కూడా బజార్లో పడే పరిస్థితి ఏర్పడుతుంది. ఆ కుటుంబానికి ఒక అటెండర్ ఉద్యోగం లాంటిదైనా ఏదైనా గవర్నమెంట్ పరంగా చొరవ తీసుకొని సెంట్రల్ గవర్నమెంట్ది కాబట్టి అది కలెక్టర్ గారి మీ నిర్ణయం కాబట్టి తీసుకొని చేసి అటువంటి వ్యక్తులు కూడా ఆ కుటుంబాన్ని బజార్లో పడకుండా కాపాడే బాధ్యత మీ తమ మీద ఉన్నది కాబట్టి మీరు కూడా దాని మీద వాళ్ళకు ఎవరైతే నష్టపోయి పూర్తి నష్టపోయేటువంటి రైతాంగానికి వాళ్ళకు ఏదైనా ఉద్యోగం కల్పించే ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాం. దీంతో కాదు, మేము దయచేసి కలెక్టర్ గారు దీని మీద మీరు చర్య తీసుకోపోయినట్టయితే మేము ఈ యొక్క వర్క్ చేయనీయమేమో చేయబోము. మన మహబూబాబాద్ జిల్లాలో పక్క జిల్లాలో ఏదైతే ఇచ్చిందో నష్టపరిహారం ఈ విధంగా కూడా ఇక్కడ జిల్లాలో కూడా మహబూబాబాద్ ఇప్పించే ప్రయత్నం చేస్తామని ఆశిస్తున్నాం. ఒకళ్ళు ఇయ్యలేని పరిస్థితి ఉన్నట్టయితే మేము మాత్రం ఏ జిల్లాలో ఏ పని నడవనీయకుండా మేము చేస్తామని చెప్పేసి ఇరవై ఐదు నుండి ముప్పై ఒక లక్షల రూపాయలు నష్టపరిహారం ఇస్తున్నారు ఎకరం ఒకటికి.
ఆ పక్క జిల్లాలో ఎకరానికా?
నష్టపరిహారం ఇస్తున్నప్పుడు మన మహబూబాబాద్ జిల్లాలోనే నష్టపరిహారం తక్కువ ఇస్తున్నారు, పన్నెండు పదమూడు లక్షలు ఇస్తున్నారు. ఆడ పక్క జిల్లాలో ఇరవై ఇరవై ఐదు లక్షల నుండి ముప్పై లక్షలు ఇచ్చే ముప్పై ఒక లక్షలు ఇస్తే మన మహబూబాబాద్ జిల్లా పన్నెండు లక్షలు ఇస్తే ఇవాళ బయట కొనుక్కుందంటే ఖరీదు ఎట్లా ఉందంటే ఇవాళ ఇరవై ఐదు నుండి ముప్పై ముప్పై ఐదు లక్షలు పెట్టిన ఒక ఎకరం భూమి దొరుకుతుంది ఇవాళ ప్రైవేట్ వాల్యుయేషన్. మరి రైతులు ఉన్నటువంటి పన్నెండు పదమూడు లక్షలు ఇస్తే నష్టపోతున్నారు. అటువంటి రైతాంగాన్ని ఆదుకొని చేసి అదేవిధంగా అందరు చేయాలని చెప్పేసి మేము కలెక్టర్ గారిని వినతి పత్రం ఇస్తున్నాం. దయచేసి మీడియా సోదరులు కానీ.